జోగులాంబ Gadwal జిల్లా ఎర్రవల్లి మండల కేంద్రం Beechupalli క్షేత్రం శ్రీ కోదండరామస్వామి ఆలయ ప్రాంగణంలో విశిష్టమైన KartikaPurnima సందర్భంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం అంగరంగ వైభవంగా జరిగింది. ఆలయ కమిటీ మెంబర్ల ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు భువనచంద్ర, దత్తుస్వామి వారి చేత ఈ వ్రతాన్ని నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనగా దాదాపు రెండు వందల జంటలు వ్రతంలో పాల్గొన్నారు. ఆలయానికి వచ్చిన భక్తులకు మరియు వ్రతంలో పాల్గొన్న వారికి రిటైర్డ్ టీచర్ రామతులసమ్మ అన్నదాన వితరణ కార్యక్రమం, అల్పాహారం చేయించారు. ఆహా ఆలయ మేనేజర్ సురేందర్ రాజు మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి అవస అసౌకర్యాలు కలగకుండా ఆలయ కమిటీ మెంబర్లు సహకరించాలని ఇటి ఇటిక్యాల పోలీస్ ఎస్ఐ రవికుమార్ మరియు వారి సిబ్బంది భద్రత కల్పించారని తెలిపారు.
వ్రతమంతా పూర్తయిన తర్వాత తీర్థ ప్రసాదములు స్వీకరించి ఇంట్లో ఉన్నటువంటి తల్లి గారు కూడా చక్కగా అన్నము ప్రసాదము అవన్నీ కూడా తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళిన తర్వాత తల్లి కంగారుతో అడుగుతుందన్నమాట, ఓ అమ్మాయి, నువ్వు ఇంత
ఉన్నటువంటి ఒక వర్తకుడు తన పడవని ఆ నదీ తీరం దగ్గర ఆపి మర్రి చెట్టు క్రింద విశ్రాంతి తీసుకోవడం అన్నది తనకున్నటువంటి ఒక అలవాటు. ఆ వర్తకుడు వ్యాపారి వచ్చి మర్రి చెట్టు కిందకు వస్తాడు. పడవని నదీ తీరం.